ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రూపాయల పెన్షను అలానే పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పెన్షన్లు అప్లై చేయాలంటే మనం పెన్షన్లు ఎప్పుడు అప్లై చేయాలో మనం దానికన్నా ముందు సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఎలిజిబిలిటీ అవుతాము. ఈ వీడియోలో మనకు సదరం సర్టిఫికేట్లు బుక్ చేసుకోవటానికి ఆప్షన్ వచ్చింది, సైట్ అయితే ఓపెన్ అయ్యింది. ఈ సదరం సర్టిఫికేట్లు పొందాలంటే ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఉండాలనేది క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. చాలామంది మాకు వంద పర్సంటేజ్ అయితే ఉంది కానీ మాకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు, పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వటం లేదని మాకు చాలామంది అయితే కమెంట్ చేయడం చే జరిగింది. కొంతమంది మాకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం కన్నా ఎక్కువగా ఉంది, మాకు అసలు ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం లేదని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అసలు ఎవరికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు, ఎవరికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తారు, పర్సంటేజ్ అనేది మనకు ఈ సదరం సర్టిఫికేట్ల కోసం చాలామంది కేటగిరీలు వాళ్ళు ఉంటారు. వాళ్ళకు సంబంధించి ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ ఉండాలి, మనం అప్లై చేసేటప్పుడు ఈ సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి ఈ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. జాగ్రత్తగా మొత్తం కూడా టోటల్గా మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే పద్దాకులు మనం అప్లై చేసుకునేది కాదు కాబట్టి ఈ రెండు జాగ్రత్త తీసుకోలేదంటే మీకు సదరం సర్టిఫికెట్లు మీరు ఫ్యూచర్లో కూడా కోల్పోతారు. ఒకసారి కోల్పోయారంటే మీకు ఇంకా సదరం సర్టిఫికేట్ మళ్ళీ కూడా రాదు. అందుకని ఈ వీడియోలో సగం మనకి సదరం సర్టిఫికెట్లు ఎవరికి కావాలో, ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో చాలామంది సదరం సర్టిఫికేట్లు కూడా మనకు ప్రభుత్వం నుంచి చాలామందికి పెన్షన్ అనేది రద్దు చేశారు. అలాంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ సదరం సర్టిఫికేట్లు ఇక్కడ ఇస్తున్నారు. అలాంటి వాళ్లకు ఈ వీడియోలో చాలా యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్లాట్స్ అయితే బుక్ అవుతూ ఉన్నాయి. సదరం సర్టిఫికేట్లు సర్టిఫికేట్లు మీరు ఎక్కడెక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. మీ సేవలో కావచ్చు, అలానే సచివాలయంలో కావచ్చు. మీ సేవలో అయినా సచివాలయంలో అయినా సరే రెండిట్లో మీరు ఈ సదరం సర్టిఫికేట్లు అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి మనకు రెండు సార్లు ఛాన్స్ ఉంటుంది.
ఈ రెండు సార్లు మిస్ అయ్యిందంటే ఫ్యూచర్లో కూడా మీకు సదరం సర్టిఫికేట్ అనేది రాదు. మీరు అప్లై చేసుకుంటారు. మీరు అప్లై చేసుకున్నప్పుడు నలభై శాతం కన్నా తక్కువ వచ్చిందనుకోండి, మనకు అదేదో టెక్నికల్ ఇష్యూ అయ్యి ఉండొచ్చు అని చెప్పి మీరు మళ్ళీ అప్లై కూడా చేసుకోవచ్చు. మళ్ళీ కూడా అలానే వచ్చిందనుకోండి, అది టెక్నికల్ ఇష్యూ కాదు, మీ దగ్గర లోపం అనేది తక్కువగా ఉందని చెప్పేసి డాక్టర్లు పరిగణించి ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ కూడా మీకు బుక్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. అందుకని ఫస్ట్ మీరు బుక్ చేసుకునే ముందే దీంట్లో ఎటువంటి తప్పులు లేకుండా నేను చెప్పినవన్నీ మీ దగ్గర ఉండాలి. ఉన్నప్పుడే మీరు క్లియర్గా అప్లై అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, కళ్ళు కనిపించకపోవటం, చెవులు వినిపించకపోవటం, మూగ వాళ్ళు అయి ఉండొచ్చు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఇలా కండరాల అవయవాలు ఇలా మొత్తం కూడా పనిచేయకుండా ఉంటాయి కదా, ఇలా పెరాలసిస్ అనేది, ఇలా రకరకాల కేటగిరీల వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. మనకు నలభై శాతం కన్నా కూడా ఎక్కువగా ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రా వస్తుంది. నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండాలి. ఎవరైతే వికలాంగులు కావచ్చు వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్కు అర్హులైన వాళ్ళు వికలాంగులు. ఇంకా మూగవాళ్ళు, కళ్ళు కనిపించకుండా, చెవులు చెవులు వినిపించకుండా కావచ్చు, కాళ్ళు చేతులు చచ్చుబడిపోయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే వస్తారు. వీళ్ళందరూ ఎట్టి పరిస్థితిలో నలభై శాతం కన్నా ఎక్కువగా ఉండాలి, కానీ ముప్పై తొమ్మిది శాతం కన్నా వీళ్ళకి ఉన్నా కానీ సరే రాదనమాట. ఒకవేళ మీరు ఒకసారి అప్లై చేసినప్పుడు ముప్పై ఎనిమిది కావచ్చు, ముప్పై ఏడు కావచ్చు వచ్చిందనుకోండి, మీకు మళ్ళీ కూడా ఛాన్స్ అయితే ఇస్తారు. ఛాన్స్ ఇచ్చినప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకున్నా సరే మీకు మళ్ళీ ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది పర్సెంటేజ్ వస్తే మళ్ళీ కూడా మీకు అవకాశం అయితే ఇంకో ఉండదు. ఇక దివ్యాంగుల పెన్షన్ అయితే రాదు, వికలాంగుల పెన్షన్ రాదు. నార్మల్ వయసు ఉన్నట్లయితే, అంటే యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తున్నారు కదా, యాభై ఏళ్ళ పెన్షన్కి అయితే అవకాశం ఉంటుంది. అయితే మీరు అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను, దానికి ఏమేం కావాలో కూడా చెప్తాను. ముఖ్యంగా మీరు తీసుకోవాల్సి తీసుకెళ్లాల్సింది అప్లై చేసుకోవడానికి కొద్దిగా ఇప్పుడు వచ్చేసి మనకు పదిహేను వేల పెన్షన్కి ఎవరెవరైతే చూసుకున్నట్లయితే అర్హులు ఎనభై శాతం కన్నా ఎక్కువగా ఉండాలి. వాళ్లకు సదరం సర్టిఫికేట్లో ఎనభై శాతం కన్నా ఎక్కువగా ఉండాలి. ఒకవేళ తక్కువగా ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాదనమాట. అలాగే మూగవాళ్ళు, కళ్ళు కనిపించకుండా ఉంటారు కదా, వాళ్ళకు వంద శాతం ఉంటుంది, అయినా సరే వాళ్ళకు పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వరు. మెయిన్గా ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందే వాళ్ళు ఎవరంటే కుర్చీకే పరిమితమై ఉంటారు కదా, వీల్ చైర్కే పరిమితమైన వాళ్ళు, మంచానికే పరిమితమైన వాళ్ళు, ఇంకా పూర్తిగా పక్షవాతం వచ్చేసి మంచానికే ఉన్నవాళ్ళు, ఇంకా వచ్చేసి యాక్సిడెంట్ జరిగినప్పుడు కాళ్ళు చేతులు పోయి వాళ్ళు కూడా ఇతరుల సహాయం లేనిది తినలేని పరిస్థితి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు అన్నమాట. వీళ్ళకైతే ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. కానీ మనకి కళ్ళు మామూలు మూగ చెవుడు ఉన్నా కానీ అలాంటి వాళ్ళకైతే ఇవ్వరని చెప్తున్నారు. పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువగా ఉండాలి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మీ సేవలో అయినా సచివాలయంలో అయినా వెళ్ళండి. ఈ సైట్ అనేది మూడు నెలలకు ఒకసారి ఈ సైట్ అనేది ఓపెన్ చేస్తారు. మళ్ళీ మూడు నెలల వరకు కూడా ఓపెన్ చేయరు. కాబట్టి అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని వెళ్ళండి. దాంతోపాటుగా ముఖ్యంగా మీ దగ్గర మీ ఆధార్కి ఏ మొబైల్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ అయితే ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళలేకపోతే ఇబ్బంది పడతారు. మీరు ఆ మొబైల్ తీసుకెళ్ళండి, దానికి ఓటీపీ వస్తుంది. అలాగే మీరు అప్లై చేసుకునేటప్పుడు మొట్టమొదటిగా మీరు ఏంటి వికలాంగులు అయినా మామూలుగా కళ్ళు, చేతులు అట్లా ఏదైనా పక్షవాతం వచ్చిందనుకోండి, ఏంటి ప్రాబ్లం, యాక్సిడెంట్ వల్ల ఏదైనా చేతులు పోయాయి అని చెప్తే దాన్ని బట్టి మీరు తొందరగా ఎలాంటి దరఖాస్తు లేకుండా పెన్షన్ అనేది వెంటనే వస్తుంది. వీటిలో ఏదైనా చెప్పబోయి ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్పారనుకోండి, ఇంకా మీకైతే పెన్షన్ రాదు. దీన్ని కరెక్ట్గా మీరు చెప్పాలి. చెప్పిన తర్వాత ఒక డేట్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. ఆ డేట్కి మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చినప్పుడు మీరు అక్కడ అడుగుతారు, ఏమన్నా ఏమనంటే మీకు ఏ హాస్పిటల్ దగ్గరలో ఉంది, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నమాట, అక్కడికి పంపిస్తారు. మీరు ఏ హాస్పిటల్ అయితే దగ్గరలో ఉందో అక్కడికి వెళ్ళి మీరు అయితే చెకప్ అనేది చేస్తారన్నమాట. ప మనకి ఈ యొక్క పదిహేను రోజుల తర్వాత లేదా నెల రోజుల తర్వాత మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అప్పుడు మనం సదరం సర్టిఫికేట్ ఇస్తారు. సదరం సర్టిఫికేట్ అనేది రెడీగా చేతిలో పెట్టుకోండి. ఎప్పుడు పెన్షన్లకి అయితే సైట్ ఓపెన్ అవుతుందో అప్పుడు వెంటనే కూడా మనం సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేట్ అనేది మన దగ్గర లేనప్పుడు మనం అప్లై చేసుకోవడానికి కుదరదు. ఇది పెన్షన్దారులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.